హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఈరోజు న్యూ బ్లౌజ్ అండి, నాదే నేను స్టిచ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. నెట్టికి పై వరకు అయితే నేను నెక్ అయితే ఇచ్చేసాను, వేసుకొని చూపిస్తున్నాను చూడండి. డీప్ నెక్, ఆ నెక్కి అయితే లైనింగ్ ఇచ్చేసాను చూడండి. మనకి స్టార్ నెక్ అయితే పెట్టుకున్నాను. శారీ కూడా మన కలెక్షన్లో అనేది చాలా నీట్గా వచ్చింది. శారీ కూడా లో ప్రైస్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు వాట్సాప్లో పెట్టండి. ఓకే అండి, ఇప్పుడు నేను బ్లౌజ్ అయితే మీకు బ్యాక్ సైడు ఫ్రంట్ అయితే ప్రతిదీ సేమే ఉంటుంది, క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఓన్లీ మీకు బ్యాక్ డిజైనే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే యాస్టీజ్గా మనకి ఎలా అవసరం ఉందో అలాగే మనమైతే కట్ చేసేసుకోవాలండి. ఇది లైనింగ్ లైనింగ్ అయితే కట్ చేశాను. ఇప్పుడు మన డిజైన్ ప్రకారం మనం ఎలాగైతే హెమ్మింగ్కి పట్టీ పెడతామో అలాగే హెమ్మింగ్ పట్టీలాగే మనము పట్టీని అయితే రెడీ చేసుకొని మన మన కాటన్ క్లాత్కి అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను చూడండి. మన ఛానల్లో కొత్త కొత్తవి నేను పెడతాను చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీ డౌట్ని అయితే క్లియర్ చేస్తాను. ఓకే, నేను బ్లౌజ్కి అయితే పెడుతున్నానండి. చిన్న లీఫ్ లాగా ఇచ్చాను కిందికి, ఆ లీఫ్కి కూడా కరెక్ట్గా వచ్చేలాగా నేనైతే తీసుకున్నాను అక్కడ టెన్షన్ లేపేసి. ఓకేనా, ఇప్పుడైతే ఓవరాల్గా అయితే బ్యాక్ సైడ్ అయితే అయిపోయిందండి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. చిన్న చిన్న కచ్చకలండి, మనకి కరెక్ట్గా రౌండ్గా తిరగడానికి చిన్న చిన్న కచ్చకలు అయితే నేను కట్ చేస్తున్నాను చూడండి. అక్కడ మనకి కింద పైన సైడ్కి అయితే నేను పెట్టేశాను. ఇప్పుడు లోపలికి మడిచేసి ఒక టంచన్ మందం వదిలేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఓవరాల్గా సేమ్ యాస్టీజ్ వస్తుందండి. మనం ఇప్పుడు కచ్చకలు కొట్టాం కదా, ఎలా తిరగాలి అలా నీట్గా తిరుగుతుంది. అలా టంచన్ మందం వదిలేసుకొని ఒక కుట్టు అయితే మనం వేసేసుకోవాలండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మన వీడియోస్ మీకు ప్రతిదీ అర్థమవుతాయండి. మన లాంగ్ ఫ్రాక్స్ కానీ షార్ట్స్ కానీ కుర్తా కానీ నేను పెడుతున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో పెడితే నేను చెప్తాను. ఓకేనా, అక్కడ నేను లీఫ్ లాగా తీసుకున్నానండి. నేను ఇప్పుడు మళ్ళీ టెన్షన్ లేపి అలా క్రాస్గానైతే తీసేసుకుని లోపలికి మడిచేసి కుట్టు అయితే వేసేసుకుంటున్నాను చూడండి. నేను కుట్టు అయితే వేస్తున్నాను మొత్తం ఓవరాల్గా. ఎక్కడ స్కిప్ చేయకుండా నేను కూడా పెట్టానండి వీడియో, స్లోగా ఉండాలనేసి. నేను ఇప్పుడు అదైతే ఆల్మోస్ట్ నెక్ పార్ట్ అయితే అయిపోయిందండి. కుట్టేస్తున్నాను నీట్గా స్లోగా. చిన్న కుట్టే వేసేసుకోండి, ఎందుకంటే అది హెమ్మింగ్ కోసం అని ఏం కాదు కాబట్టి ఆ కుట్టు అయితే అలా వేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకి నెక్ దగ్గర కొంచెం క్రాస్గా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఇప్పుడు చూడండి నేను పెట్టిన క్లాత్ అలా ఉంటుంది. ఇప్పుడు మనకి నెట్ అయితే పెట్టాలండి. నెట్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోవాలి. నెట్ ఫ్యాబ్రిక్ని నేను ఎక్కడ ఏమాత్రం కట్ చేయలేదు మనకి, ఎందుకంటే డీప్ నెక్ నెక్ అయితే డీప్ ఉన్నది లైనింగ్ క్లాత్, బట్ నెట్ అయితే నేను ఆల్రెడీ మనకి ఎట్లా అంటే బోట్ టైప్ అయితే తీసేసుకుందాం అనుకున్నాను. కావున నేను నెక్ పాట మన నెక్ దగ్గరనైతే కట్ చేయకుండా అలాగే ఉంచాను. చూడండి, నెక్ దగ్గర కట్ చేయకుండా ఉంచాను. కొంచెము మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే చిన్నగా కట్ చేసేసుకొని మనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా నేను పెట్టాను. ఇప్పుడు మనము దీన్ని అటు ఇటు కదలకుండా జాగ్రత్తగా పట్టుకొని మనము ఒక స్టిచ్ అయితే నెట్ ఫ్యాబ్రిక్కి మళ్ళీ మనం వేసుకున్న కాటన్ క్లాత్కి జాయింట్ చేస్తూ స్లోగా కుట్టు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా మనకి బ్లౌజు షేప్ అయితే అవుట్ అవుతుందండి. నెక్ దగ్గర కానీ అటు షోల్డర్ దగ్గర కానీ మనం కరెక్ట్గా లేకుంటే వన్ సైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ క్లాత్ ఎక్కడ ముడతలు రాకుండా చూస్తూ పెట్టాలండి. ఎందుకంటే ఆ క్లాత్ అనేది ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది కాబట్టి, లోపల పోయేది కాదు కాబట్టి ఖచ్చితంగా చూస్తూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. సన్న కుట్టే వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత మిగిలిన క్లాత్ అయితే మనం కట్ అయితే చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఇక్కడ గమ్ ఏం అతికించలేదండి, ఎందుకంటే నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఖచ్చితంగా మనకు గమ్ అనేది అయితే బయటికి కనిపిస్తుంది, మళ్ళీ మనకి అది అతుక్కోదండి నెట్ ఫ్యాబ్రిక్కి. కాబట్టి నేను మనకి ఓవరాల్గా మొత్తం స్టిచ్ అయితే వేసేసుకున్నాను. రౌండ్గా స్టిచ్ వేసేసుకొని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అయితే నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడ కొంచెం కూడా ఉండకుండా క్లాత్ అయితే నేను నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. మనకి నెక్ దగ్గర మాత్రం అది అలాగే ఉంచుతాను, ఎందుకంటే అది మనకి మనం పెట్టుకున్న డిజైన్లో అదొకటండి ఖచ్చితంగా. ఇప్పుడు మనము ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ అనేది మనం జాగ్రత్తగా చూసుకుంటూ పెట్టుకోవాలండి. చూడండి, అక్కడ ఎవరో నన్ను ఏమో అడిగితే నేను ఏదో సమాధానం చెప్తున్నట్టున్నానండి. ఇప్పుడు మనమైతే మన వెనక మనకి ప్లేట్స్ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, వెనకాల ప్లేట్స్ అయితే నేను పెట్టుకుంటున్నాను. రెండు సమానంగా రావాలండి. షోల్డర్ మిడిల్ మిడిల్ పార్ట్ పట్టుకొని మనమైతే పెట్టుకుంటే కరెక్ట్గా వస్తాయండి. వెనక ప్లేట్లు కూడా సరిగ్గా పెట్టకుంటే బ్లౌజ్ అనేది అది పైకే లేస్తుందండి ఖచ్చితంగా. కాబట్టి మనం చిన్న ప్లేట్లు కాకుండా మన నెక్ వరకు, నెక్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఆ ప్లేట్ని అయితే మనం తీసుకొని కుట్టు వేస్తే ఖచ్చితంగా స్టిఫ్గా కూర్చుంటుందండి. చూడండి, నెక్ వరకు తీసుకొచ్చాను, అక్కడ గమనిస్తున్నారా, నా చేయి పెట్టాను, నెక్ వరకు నెక్ దగ్గర వరకు వస్తాయండి. అది ఖచ్చితంగా చూసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు మనము ఇక్కడ మనము నెక్ అయితే ఓవరాల్గా అయిపోయిందండి. చూడండి, నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అక్కడ పైపింగ్ అనేది అయితే పెట్టాలండి. అక్కడ నెక్ మనం కట్ చేసుకున్నాం చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచు. అక్కడ మనము నెక్ దగ్గర నేను బ్లాక్ పైపింగ్ అండి. ఇక్కడ బ్లాకే, ఇది కనీసం ఒక త్రీ ఫోర్ శారీస్ మీదకి సెట్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ ఏ కలర్ అనేది ఆప్షన్ ఇవ్వలేదు. ఓన్లీ బ్లాకే కావాలి కాబట్టి బ్లాకే థ్రెడ్, డోరీ థ్రెడ్ అనేది నేను రెడీ చేసుకున్నాను. అదే నేను అక్కడ పెడుతున్నాను చూడండి. అక్కడ ఇగ్గకుండా నీట్గా పెట్టుకోవాలండి. ఎక్కడైనా ఏదైనా ఇగ్గితే అది వెడల్పుగా అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఇగ్గకుండా చూసుకుంటూ మనమైతే పెట్టుకోవాలండి స్లోగా. చూడండి, నేను ఎక్కడ ఇగ్గట్లేదు. ఓన్లీ రౌండ్ దగ్గర మనకి కరువు దగ్గరనైతే నేను ఇలా ఇగ్గినట్టుగా చూపిస్తున్నాను. బట్ అక్కడ ఇగ్గట్లేదండి. ఇగ్గితే మాత్రం మనకి ఇది నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి సాగుతుంది, నెక్ అనేది మనకి డీప్గా అయిపోతుందండి. అక్కడంతా లూజ్ లూజ్గా వస్తుంది పా మనకు ప్యాటర్న్. నేను చిన్న చిన్న కచ్చకలు అయితే కొడుతున్నాను చూడండి. లోపలికి చిన్న చిన్న కచ్చకలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము పైపింగ్ అయితే లోపలికి మడిచేసి థ్రెడ్ అనేది పైకి వచ్చేటట్టు అయితే పెట్టేసుకుందాము. ఒక టంచన్ మందం అయితే కుట్టు అయితే మనం వేసేసుకోవాలండి. నేనైతే టంచన్ మందం కుట్టునైతే వేసేస్తున్నాను చూడండి. అది పైపింగ్ లాగా పెడితేనే చాలా నీట్గా వచ్చిందండి. అది హెమ్మింగ్ కన్నా మనకు అక్కడ థ్రెడ్ పైపింగే నీట్గా కనిపిస్తుంది. అందుకే నేను థ్రెడ్ పైపింగ్ కొంచెమైనా పెట్టేసుకున్నాను. ముందు భాగాలకు కూడా సేమ్ యాస్టిస్ థ్రెడ్ పైపింగే నేను ఇచ్చేసాను. స్టార్ నెక్కి ముందర అయితే నేను స్టార్ నెక్ అయితే పెట్టేసుకున్నానండి. ఓకే అండి, చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. నేను అక్కడ నెట్టికి నెట్టికి కూడా గోట్ అనేది ఇచ్చాను చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు మనము వెనక భాగాలను అయితే మనం జాయింట్ అయితే చేసేసుకుందామండి. వెనక భాగాలని జాయింట్ చేసేసుకుందాము. ఇప్పుడు పాదం అయితే చేంజ్ చేశానండి. సింగిల్ పాదం పెట్టి పైప్ థ్రెడ్డింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండు పాదాలు పెట్టుకొని అయితే మనము కుట్టు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను ముందటి భాగాన్ని అయితే జాయింట్ చేస్తున్నాను చూడండి. ముందటి భాగాన్ని వన్ ఇంచ్తో వదిలి నేనైతే జాయింట్ అయితే చేసేస్తున్నాను. కరెక్ట్గా చూడాలండి. షోల్డర్ పార్ట్ దగ్గర ఎక్కువ తక్కువ అయితే ప్రాబ్లం కాబట్టి షోల్డర్ పార్ట్ దగ్గర కరెక్ట్గా ఉన్న మనకి సంక సైడు ఎక్కువ తక్కువ ఉన్నా కానీ కొంచెం అయితే మనము తీసేసుకున్న కట్ చేసేసుకున్న సరిపోతుందండి. షోల్డర్ పార్ట్ దగ్గర మాత్రం ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉండేటట్టు అయితే చూసేసుకోవాలి. నేను ముందు భాగాలు అయితే ముందుగానే రెడీ చేసుకున్నానండి. యాస్టీస్ ఎప్పుడు చెప్పే విధంగానే ఉంటాయి కాబట్టి నేను అవేం చెప్పలేదు, ఓన్లీ నెక్ గురించే చెప్తున్నాను. ఇప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. చూడండి, డబల్ స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు మనము కట్ చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉన్నాయా లేవా అని అయితే చూసేసుకోవాలండి. మనకి షోల్డర్ పార్ట్ దగ్గర కరెక్ట్గా ఉన్నాయా లేవా అని అయితే చూసేసుకోవాలండి. అక్కడ ఎక్కువ తక్కువగా ఉంటే మాత్రం ఖచ్చితంగా కట్ అయితే చేసేసుకోవాలి. ముందర భాగాలు అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయి చూడండి. నేను కట్ చేస్తున్నాను. వెనక భాగానికి సమానంగా ఉండేలాగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కట్ చేస్తున్నాను.
మనకి వెనక భాగానికి సారీ సమానంగా ఉండేటట్టు ముందు భాగాన్ని అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి అయితే చూసేసుకోవాలండి. అక్కడ ఎక్కువ తక్కువగా ఉందనుకోండి, ఖచ్చితంగా మనము రెండు కరెక్ట్గా చేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్స్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. మిడిల్ పార్ట్తో పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే పెట్టాలండి. షోల్డర్ నుంచి మనము వెనక భాగాన్ని వరకు అయితే పెట్టేయాలండి. చూడండి, వెనక భాగం వరకు అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ అయిపోయిందండి బ్లౌజ్ అయితే ఓవరాల్గా అయిపోయింది. మీకు నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో పెట్టండి ఖచ్చితంగా. ఈ బ్లౌజ్ మనం త్రీ ఫిఫ్టీకి కుట్టిస్తామండి. ఇంకెవరికైనా కావాలంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ వచ్చి six three double zero four six eight two eight three అండి. వాట్సాప్ వాట్సాప్ అయితే పెట్టండి, మెసేజ్ పెట్టండి నాకు, ఓకేనా. చూడండి, వెనక భాగం ముందు భాగం ఎంత నీట్గా వచ్చిందో, నెక్ పార్ట్ కానీ చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము రెండింటిని ముందు భాగాన్ని వెనక భాగాన్ని జాయింట్ చేస్తూ స్టిచ్చెస్ అయితే వేసేసుకుందామండి. చూడండి, నేనైతే వేస్తున్నాను. యాస్టీజ్ ఎప్పుడు చెప్పే విధానం ఏంటండి, ముందు మనం నడుము భాగం నుంచి స్టార్ట్ చేసి చేతుల వరకు అయితే ఎండ్ చేసేసుకోవాలండి. నేను ముందు నడుము భాగం నుంచి స్టార్ట్ చేశాను. నడుము భాగం నుంచి చూ ఒక కుట్టు అయితే నేను నార్మల్గా వేసుకుంటానండి. తర్వాత మళ్ళీ నేను నడుము కొలత, చేతుల కొలత, అముల్ కొలత అయితే తీసేసుకుంటాను. ఇప్పుడైతే నేను నార్మల్ కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, నార్మల్ కుట్టు సాదా. తర్వాత మళ్ళీ నేను కరెక్ట్గా ఉన్నాయా లేవని చూసేసుకుంటాను. చూడండి, చంక భాగము ప్లస్ మనకి నడుము దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. చూడండి, మొత్తం ఓవరాల్గా అయిపోయింది. లైన్స్ అనేటివి ఎంత స్ట్రేట్గా వచ్చాయో, లైన్స్ అనేటివి స్ట్రేట్గా వస్తేనే కరెక్ట్గా కనిపిస్తుందండి. లేకుంటే మనకి ఎగుడు దిగుడుగా ఉంటే ప్రాబ్లం అవుతుంది. చూడండి, నేను అక్కడ హ్యాండ్స్కి డబల్ డబల్ నెట్ అయితే వేశాను. నేను అక్కడ లైనింగ్ అయితే వేయలేదు, డిజైన్ లాగా కనిపిస్తుందని. నేను ఇప్పుడు రెండు చేతులు చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో. వెనక భాగాన్ని పట్టుకొని పెట్టి చూపిస్తున్నాను. చూడండి, మనకి ఆల్రెడీ బ్లౌజ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి నెక్ వేసుకున్న తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. మనకి టైట్గా ఎక్కడ అసలు షోల్డర్ జారుతుందన్న భయం లేకుండా నీట్గా ఉంటుందండి. చూడండి, నేను అక్కడ చూపిస్తున్నాను. ముందరైతే నేను స్టార్ నెక్ అయితే తీసుకున్నానండి. ప్లేట్లు కానీ క్రాస్ పట్టి కానీ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మెసేజ్ అయితే చేస్తాను. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే పెడతానండి ఖచ్చితంగా. Thank you. నా వీడియోలను అయితే మీరు ఆదరిస్తున్నారు. Thank you, thank you very much అండి.